ముందుగా అందరికీ నమస్కారం. ఎన్నిక ముగిసింది. ఇక తేలాల్సింది పార్టీల భవితవ్యం. విజేత ఎవరు అనేది తేలాల్సి ఉంది. ఇందుకు గాను కౌంటింగ్ జరగాలి. ఈ కౌంటింగ్ ప్రక్రియలో ఎవరెవరు పాల్గొంటారు, ఎవరెవరు ఏ ఏ విధులు నిర్వర్తిస్తారు, ఏజెంట్ల పని ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కౌంటింగ్ అనేది పార్లమెంటుకు వేరుగా, అసెంబ్లీకి వేరుగా రెండు వేరు వేరు హాళ్లలో జరుగుతుంది. కాబట్టి పార్లమెంటుకు వేరుగా, అసెంబ్లీకి వేరుగా లెక్కించే యంత్రాంగం మరియు కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు. ఈ కౌంటింగ్ హాల్లోకి ఎవరెవరు ప్రవేశించవచ్చు? ఎన్నికల యంత్రాంగం, ఓట్లు లెక్కించే సిబ్బంది మరియు వారి యొక్క సహాయకులు, ఆ తరువాత పోటీ చేస్తున్న వివిధ పార్టీల అభ్యర్థులు, వారికి సంబంధించిన లెక్కింపు ఏజెంట్లు. కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించే నిమిత్తం ఏజెంట్లు కౌంటింగ్ హాలులోకి వచ్చేటప్పుడు వారు తమ వెంట ఫార్మ్ ఎయిటీన్ దీన్ని తీసుకురావాలి. దీని మీద రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం చేయడం జరుగుతుంది. దానితో పాటుగా ఎంట్రీ పాస్, గుర్తింపు కార్డు వారు తమ వెంట తెచ్చుకోవలెను. అదేవిధంగా తమ వెంట ఏదైనా ఒక ప్రభుత్వ గుర్తింపు card, Aadhaar card, PAN card, driving licence ఇలా ఏదో ఒకటి వెంట తెచ్చుకోవాలి. దాంతోపాటుగా ఫలితాలు రాసుకోవడం కోసం పెన్ను, పేపర్ తప్పనిసరిగా తెచ్చుకోవాలి. అదేవిధంగా పోలింగ్ ఏజెంట్లకు పోలింగ్ రోజున ప్రిసైడింగ్ అధికారి ఫామ్ సెవెంటీన్ సి నకలు కూడా ఇచ్చినట్లయితే దాన్ని కూడా వెంట తెచ్చుకోవచ్చు. ఇందులో పోలింగ్ జరిగిన రోజున ఎన్ని ఓట్లు మిషన్లో ఉన్నాయి అన్న వివరాలు నమోదు చేయబడి ఉంటాయి. కౌంటింగ్ అనేది అత్యంత భద్రతా ఏర్పాట్ల మధ్య జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి mobile phone, smart watch, Bluetooth based gadgets, అగ్గిపెట్టె, బీడి, సిగరెట్ ఇవన్నీ కూడా తీసుకురాకూడదు. కౌంటింగ్ హాల్ మొత్తం సీసీటీవీ పర్యవేక్షణలో ఉంటుంది కాబట్టి ఇటువంటి వాడడం నిషేధం. కౌంటింగ్ జరిగేటప్పుడు, కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఎటువంటి ఘర్షణలు తలెత్తకుండా కౌంటింగ్ హాలు మరియు ఆ బిల్డింగ్ మరియు ఆ ప్రాంతం పరిసరాల్లో మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. ప్రధాన గేటు వద్ద, ప్రధాన బిల్డింగ్ ద్వారం వద్ద, కంట్రోల్ రూమ్ వద్ద ఈ విధంగా మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. కౌంటింగ్ హాలు లోపలి ప్రాంతాన్ని ఒకసారి పరిశీలిస్తే కౌంటింగ్ హాలు లోపల జాలీ ఏర్పాటు చేయబడి ఉంటుంది. జాలీ లోపల మాత్రమే కౌంటింగ్ జరుగుతుంది. ఈ కౌంటింగ్ హాలులో మొత్తం మీద పద్నాలుగు టేబుళ్ళు ఏర్పాటు చేయబడి ఉంటాయి. అందులో ఏడు ఈ విధంగా కుడి భాగంలో, ఏడు ఎడమ భాగంలో ఏర్పాటు చేయబడి ఉంటాయి. ప్రతి కౌంటింగ్ హాలులో పద్నాలుగు టేబుళ్లు మాత్రమే ఉంటాయి. కౌంటింగ్ జరిగేటప్పుడు ఫలితాలను ఎప్పటికప్పుడు అందరికీ తెలిపే నిమిత్తం మధ్య భాగంలో బోర్డు ఏర్పాటు చేయబడి ఉంటుంది. అదేవిధంగా రౌండ్ ఫలితాలను ఎప్పటికప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి తెలిపే నిమిత్తం కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఉంటారు. ఈ ఎన్నికల ప్రక్రియను ముగిసే వరకు పరిశీలించే నిమిత్తం ఆర్ఓ, ఏఆర్ఓ, కేంద్ర ఎన్నికల పరిశీలకులు ఉంటారు. కౌంటింగ్ హాలులో ఉన్న పద్నాలుగు టేబుళ్లలో ఏడు కుడి భాగంలో, ఏడు ఎడమ భాగంలో ఉంటాయి. మొదటి ఏడు టేబుళ్లకు అనగా ఒకటి నుండి ఏడు టేబుళ్లకు కంట్రోల్ యూనిట్లు అందించే నిమిత్తం రో ఇన్ఛార్జ్ ఉంటారు. అదేవిధంగా ఎనిమిది నుండి పద్నాలుగు వరకు ఉండే టేబుళ్లకు ఈవీఎంస్ అందించే నిమిత్తం రెండవ రో ఇన్ఛార్జ్ ఉంటారు. వీరి ఆధ్వర్యంలో ఈవీఎంస్ అనేవి స్ట్రాంగ్ రూమ్ నుండి కౌంటింగ్ హాలుకు చేరుతాయి. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ నుండి కౌంటింగ్ హాలుకు వచ్చేటప్పుడు వారు తమతో పాటుగా కంట్రోల్ యూనిట్లు, ఈవీఎం పేపర్లు, పిఓ డైరీ మాత్రమే తీసుకుని వస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీవీప్యాట్లు, బ్యాలెట్ యూనిట్లు తీసుకురారు. సాధారణంగా పార్లమెంటు మరియు అసెంబ్లీలకు సంబంధించిన కౌంటింగ్ ఒకే కేంద్రంలో జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో పార్లమెంటుకు సంబంధించిన ఈవీఎంలు అసెంబ్లీలోకి, అసెంబ్లీలకు సంబంధించిన ఈవీఎంలు పార్లమెంట్లోకి రాకుండా వీటిని మోసుకు వచ్చే సిబ్బందికి ప్రత్యేకమైన డ్రెస్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది. కౌంటింగ్ హాల్ లోపల మనం ఒకసారి పరిశీలిస్తే ఈ విధంగా టేబుళ్ళు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ టేబుళ్ల మీద కౌంటింగ్ జరుగుతుంది. ఉదాహరణకు ఒకటవ టేబుల్, రెండవ టేబుల్, మూడవ టేబుల్. ఒకటవ టేబుల్కు ఏ ఏ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలు రావాలో ఇక్కడ చార్ట్ రూపంలో ప్రదర్శిస్తారు. అదేవిధంగా రెండవ టేబుల్కు ఏ ఏ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలు లెక్కించాలో చార్ట్ రూపంలో ప్రదర్శిస్తారు. వీటి ఆధారంగా మనం పరిశీలించుకొని అవే యంత్రాలను అదే టేబుల్ మీద లెక్కించాలి. లెక్కింపు నిమిత్తం ప్రతి టేబుల్కు ప్రతి టేబుల్కు ముగ్గురు సిబ్బంది కేటాయించడం జరుగుతుంది. వారు counting supervisor, counting assistant, micro observer.
కౌంటింగ్ అనేది సమిష్టి ప్రక్రియ కాబట్టి ఈ ముగ్గురు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఘర్షణ వాతావరణం తలెత్తకుండా ప్రశాంత వాతావరణంలో ఏజెంట్లను సమన్వయపరుచుకుంటూ లెక్కింపు కొనసాగించాలి. టేబుల్ వద్ద విధులు నిర్వర్తించే counting supervisor, counting assistant, micro అబ్జర్వర్ల జాబితా ఉదయం ఆరు గంటలకు మాత్రమే తెలుస్తుంది. సో ఆరు గంటల వరకు ఎవరు ఏ టేబుల్ వద్ద కౌంటింగ్ నిర్వహిస్తారో ఎవరికి తెలియదు. ఈ విధానాన్ని ర్యాండమైజేషన్ అని పిలుస్తారు. ఆరు గంటల తరువాత వారికి కేటాయించబడిన టేబుల్ల వద్ద మాత్రమే ఆ సిబ్బంది కౌంటింగ్ కొనసాగించాలి. కౌంటింగ్ ప్రారంభానికి ముందు ఎన్నికల సిబ్బంది మొత్తం మేము పూర్తి గోప్యత పాటిస్తామని ప్రమాణం చేయాలి. కౌంటింగ్ హాలులో జాలీ బయట ఒకసారి మనం పరిశీలిస్తే జాలీ బయట భాగం అనేది కౌంటింగ్ ఏజెంట్ల కొరకు కేటాయించబడి ఉంటుంది. కౌంటింగ్ ఏజెంట్లు వారు ఏ టేబుల్కు నియమించబడ్డారో ఆ టేబుల్కు ఎదురుగా ఉండే జాలీ బయట మాత్రమే కూర్చోవలెను. జాలీ బయట ఉన్న కుర్చీలలో కూర్చునేందుకు మొదటగా జాతీయ పార్టీలకు, ఆ తర్వాత ప్రాంతీయ పార్టీలకు ఈ విధంగా అవకాశం కల్పిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంటింగ్ ఏజెంట్లు తమ యొక్క టేబుల్లో కాకుండా మరొక టేబుల్ వద్ద ఎట్టి పరిస్థితుల్లో కూడా కూర్చునరాదు. కౌంటింగ్ను రౌండ్ల వారీగా నిర్వహిస్తారు. ఉదాహరణకు ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే పోలింగ్ కేంద్రాల సంఖ్య టూ ఫిఫ్టీ నైన్ అంటే టూ ఫిఫ్టీ నైన్ ఈవీఎంస్ లెక్కించాలి. కౌంటింగ్ హాలులో పద్నాలుగు టేబుల్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఒకసారి ఈవీఎంలు తెచ్చినప్పుడు పద్నాలుగు టేబుల్ల మీద పద్నాలుగు ఈవీఎంలు మాత్రమే ఉంటాయి. ఈ విధంగా మొత్తం ఈవీఎంలను పద్నాలుగు చేత భాగిస్తే ఎయిటీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అంటే సుమారుగా పంతొమ్మిది. అంటే రెండు వందల యాభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉండే అసెంబ్లీ సెగ్మెంట్లో లెక్కింపు పూర్తిగా జరగడానికి పంతొమ్మిది రౌండ్లు అవసరమవుతాయి. ఇందులో పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా, ఒక రౌండ్ కొన్ని టేబుళ్లకు మాత్రమే రావడం జరుగుతుంది. కౌంటింగ్ హాలులో ఉండే పద్నాలుగు టేబుళ్ల మీద ఉండే పద్నాలుగు ఈవీఎంల నుండి ఓటు లెక్కించుటనే ఒక రౌండ్గా పిలుస్తారు. ప్రతి రౌండ్ పూర్తయిన తరువాత రౌండ్ రిజల్ట్ ప్రకటించడం జరుగుతుంది. పద్నాలుగు టేబుళ్ల మీద ఉన్న పద్నాలుగు ఈవీఎంలలోని ఓటు లెక్కించడం పూర్తయిన తరువాత వెలువడే ఫలితాన్ని రౌండ్ రిజల్ట్ అని పిలుస్తారు.
ఈ విధంగా ఒక్కో రౌండ్లో పద్నాలుగు ఈవీఎంలు లెక్కిస్తారు. పద్నాలుగు ఈవీఎంలకు సంబంధించిన ఫలితాన్ని రౌండ్ రిజల్ట్ అని పిలుస్తారు. ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే అన్ని ఈవీఎంలను లెక్కించే వరకు ఈ విధంగా రౌండ్లు కొనసాగుతూనే ఉంటాయి. ఓట్లు లెక్కించేటప్పుడు ముందుగా పోలింగ్ విధుల్లో పాల్గొన్న ఉద్యోగుల యొక్క పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు అనేది ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు ఉపయోగించిన పోస్టల్ బ్యాలెట్ల బాక్సులను ఈ విధంగా తెరుస్తారు. అలా తెరిచిన తరువాత అందులో నుండి చెల్లుబాటు అయ్యే ఓట్లు, చెల్లుబాటు కాని ఓట్లను వేరువేరుగా చేస్తారు. ఇలా చేసేటప్పుడు పార్టీతో సంబంధం లేకుండా చెల్లుబాటు అయ్యే అన్ని ఓట్లను ఒకవైపు తీస్తారు. ఈ విధంగా చెల్లుబాటు అయ్యే ఓట్లను వేరు చేసిన తరువాత చెల్లుబాటు అయ్యే ఓట్లను టేబుళ్ల వారీగా కేటాయించి గుర్తుల వారీగా, అభ్యర్థుల వారీగా వాటిని వేరు చేసి లెక్కిస్తారు. ఇలా లెక్కించిన తరువాత ఆ ఫలితాన్ని ఫామ్ ట్వంటీలో పోస్టల్ బ్యాలెట్ ఫలితం రూపంలో తెలియజేస్తారు. సాధారణంగా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభమైన అరగంటకు ఈవీఎం ద్వారా ఓట్ల లెక్కింపు జరగాలి. కానీ ఎక్కువ సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్లు, హోమ్ ఓటింగ్ కారణంగా వాటిని లెక్కించడం ఆలస్యమవుతుంది. ఈ సందర్భంలో ఒకవైపు పోస్టల్ ఓట్ల లెక్కింపు జరుగుతూ ఉండగానే ఎనిమిదిన్నర గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు సమాంతరంగా ఈవీఎం ద్వారా ఓట్ల లెక్కింపు కూడా ప్రారంభమవుతుంది. రో ఇన్ఛార్జ్ వారి యొక్క సహాయకుల సహాయంతో ప్రతి టేబుల్కు కంట్రోల్ యూనిట్ అందించడం జరుగుతుంది. లెక్కించే సిబ్బంది ముందుగా వాటిని అందుకున్న వెంటనే వారు అందుకున్న కంట్రోల్ యూనిట్ అదే టేబుల్కు సంబంధించిందా కాదా అడ్రస్ ట్యాగ్ ద్వారా పరిశీలించాలి. అదే విషయాన్ని ఏజెంట్లకు చూపించాలి. అదే టేబుల్కు సంబంధించిన కంట్రోల్ యూనిట్ అని నిర్ధారించుకున్న తరువాత దానికి ఉన్న అడ్రస్ ట్యాగులను, గ్రీన్ పేపర్ సీల్ను పరిశీలించాలి. ఇవి సక్రమంగా ఉన్నట్టయితే లెక్కింపు కొనసాగుతుంది. ఒకవేళ కంట్రోల్ యూనిట్కు ఉన్న green paper seal, address tag చిరిగిపోయినచో అటువంటి కంట్రోల్ యూనిట్లను తదుపరి కార్యాచరణ నిమిత్తం ఆర్ఓ గారికి సబ్మిట్ చేయవలెను. కౌంటింగ్ ఏజెంట్లు చూస్తుండగా వారి సమక్షంలో గ్రీన్ పేపర్ సీల్ను, అడ్రస్ ట్యాగును తొలగించాలి. ఇలా తొలగించే క్రమంలో కంట్రోల్ యూనిట్కు ఉన్న పెద్ద డోరు మాత్రమే ఓపెన్ చేయవలెను. చిన్న డోర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయరాదు. గ్రీన్ పేపర్ సీల్ తొలగించిన తరువాత కంట్రోల్ యూనిట్ పై భాగంలో ఉండే స్విచ్ను ఆన్ చేసి పోటీలో ఉన్న అభ్యర్థుల సంఖ్యను ఏజెంట్లకు చూపించాలి. కౌంటింగ్ ఏజెంట్లు అందరూ చూస్తుండగా కంట్రోల్ యూనిట్లో ఉన్న టోటల్ బటన్ ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసిన వెంటనే కంట్రోల్ యూనిట్ డిస్ప్లే విభాగంలో పోలైన మొత్తం ఓట్ల సంఖ్య కనిపిస్తుంది. ఈ వివరాలను ఫామ్ సెవెంటీన్ సిలో పోలింగ్ రోజున పిఓ ఆరవ సీరియల్ నంబర్లో నమోదు చేసిన మొత్తం ఓట్లతో సరిపోల్చుకోవాలి. ఈ రెండు సమానంగా ఉండాలి. ఒకవేళ కంట్రోల్ యూనిట్లో నిక్షిప్తమైన ఓట్ల సంఖ్యకు సెవెంటీన్ సిలో నమోదు చేసిన ఓట్లకు మధ్య వ్యత్యాసం ఉన్నచో ఆ విషయాన్ని పిఓ డైరీ ఉపయోగించి పరిశీలించాలి. ఈ విధంగా కంట్రోల్ యూనిట్లో ఉన్న ఓట్లు సెవెంటీన్ సిలో ఉన్న ఓట్లు సమానంగా ఉన్నచో కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలో రిజల్ట్ బటన్ నొక్కాలి. ఇలా నొక్కిన వెంటనే కంట్రోల్ యూనిట్లో అభ్యర్థుల వారీగా ప్రదర్శితమయ్యే ఓట్ల సంఖ్యను మనం ఏజెంట్లకు చూపించాలి. ఈ వివరాలను ఏజెంట్లు తాము తెచ్చుకున్న నోటు పుస్తకంలో నమోదు చేసుకుంటారు. అవే వివరాలను కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్ కూడా ఫామ్ సెవెంటీన్ సి పార్ట్ టూలో నమోదు చేయాలి. కంట్రోల్ యూనిట్లో ప్రదర్శితమయ్యే రిజల్ట్ను ఈ విధంగా ఫామ్ సెవెంటీన్ సిలో పార్ట్ టూలో అభ్యర్థుల వారీగా మనము నమోదు చేయాలి. కంట్రోల్ యూనిట్లో నుండి అభ్యర్థుల వారీగా ఫలితాలు వెలువడేటప్పుడు వివిధ సందర్భాలలో వాటిని ఫామ్ సెవెంటీన్ సి పార్ట్ టూలో ఏ విధంగా నమోదు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ కేస్, ఎటువంటి స్పెషల్ కేసెస్ లేకుండా ఓటింగ్ అనేది నార్మల్గా జరిగింది అనుకుందాం. ఈ సందర్భంలో కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్ల సంఖ్య ఎయిట్ ఫిఫ్టీ అని పోలింగ్ రోజున పిఓ గారు ఫామ్ సెవెంటీన్ సిలో రాసి ఉంటారు. మనం ఫలితాన్ని లెక్కించేటప్పుడు కంట్రోల్ యూనిట్ నుండి రిజల్ట్ గమనిస్తే రమేష్ అనే అభ్యర్థికి టూ హండ్రెడ్, మహేష్ అనే అభ్యర్థికి త్రీ హండ్రెడ్, సురేష్ అనే అభ్యర్థికి త్రీ ట్వంటీ, నోటాకు ముప్పై ఓట్లు వచ్చాయి. ఎటువంటి ప్రత్యేక సందర్భాలు లేవు కాబట్టి ఈ ఫోర్త్ కాలం ఖాళీగా ఉంటుంది. ఫిఫ్త్ కాలంలో థర్డ్లో ఏమైతే ఉన్నాయో వాటినే రాయాల్సి ఉంటుంది.
ఫామ్ సెవెంటీన్ సిలో నమోదు చేసిన ఓట్ల సంఖ్య ఎయిట్ ఫిఫ్టీ, రిజల్ట్ ద్వారా వచ్చిన ఓట్ల సంఖ్య కూడా ఎయిట్ ఫిఫ్టీ. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఎటువంటి డౌట్ఫుల్ అనేది లేకుండా కౌంటింగ్ కొనసాగుతుంది. సెకండ్ కేస్, ఈ సందర్భంలో ఒక పోలింగ్ కేంద్రంలో ఒక ఓటరు అదనంగా టెస్ట్ ఓట్ వేయడం జరిగింది. ఈ విషయం పోలింగ్ రోజున పిఓ ఫామ్ సెవెంటీన్ సిలో సీరియల్ నెంబర్ ఐదులో మూడవ సీరియల్ నెంబర్లో ఉండే సురేష్ అనే అభ్యర్థికి ఒక టెస్ట్ ఓటు పడిందని నమోదు చేసి ఉంటారు. సో సురేష్ అనే అభ్యర్థికి ఓటరు అందరూ చూస్తుండగా ఓటు వేశాడు కాబట్టి రహస్య ఓటింగ్ విధానంలో ఇటువంటి ఓటు చెల్లదు. సో ఓట్లు లెక్కించేటప్పుడు, లెక్కించిన ఓట్లు నమోదు చేసేటప్పుడు సురేష్కు వచ్చిన ఒక ఓటును మనం తొలగించాలి. మనం కౌంటింగ్ చేసేటప్పుడు సురేష్కు మూడు వందల ఇరవై ఒక్క ఓట్లు వచ్చాయి. కానీ సురేష్కు ఒక ఓటరు అందరూ చూస్తుండగా ఓటు వేశాడు కాబట్టి సురేష్ ఖాతా నుండి ఒక ఓటు తొలగించాలి. అంటే మొత్తంగా సురేష్ పొందిన ఓట్లు three twenty, Ramesh two hundred, Mahesh three hundred. So వీరికి టెస్ట్ ఓట్లు పడలేదు కాబట్టి డాష్ ఉంచేస్తున్నా, నూట ముప్పై. సో మొత్తం మీద ఎనిమిది వందల యాభై. సెవెంటీన్ సిలో ఎయిట్ ఫిఫ్టీ ఓట్స్ ఉన్నాయి, లెక్కింపులో ఎయిట్ ఫిఫ్టీ ఓట్స్ వచ్చాయి, ఒక ఓటు తీసివేయడం జరిగింది. అలా తీసివేసిన ఓటుని టెస్ట్ ఓటుగా పిలుస్తారు. ఈవీఎంలో ఓట్లు లెక్కించిన తరువాత వాటిని అభ్యర్థుల వారీగా ఫామ్ సెవెంటీన్ సి పార్ట్ టూలో నమోదు చేసిన తరువాత లెక్కింపులో ఎటువంటి తప్పిదాలు లేవని, లెక్కింపు సక్రమంగానే జరిగిందని కౌంటింగ్ ఏజెంట్ల చేత మనం డిక్లరేషన్ తీసుకోవాలి. ఇటువైపు కౌంటింగ్ ఏజెంట్ల పేర్లు, వారి యొక్క సంతకాలు చేయించుకోవాలి. ఇలా form seventeen C part two రాసేటప్పుడు మనం ఒక కార్బన్ కాపీ ఉపయోగించి రెండు కాపీలు తయారు చేయాలి. ఒరిజినల్ కాపీని రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి. కార్బన్ కాపీని ఎంతమంది అయితే మీ టేబుల్ వద్ద ఏజెంట్లు ఉన్నారో వారికి సరిపోయే సంఖ్యలో జెరాక్స్ తీయించి ఆ జెరాక్స్ కాగితాలను ఏజెంట్లకు ఇవ్వాలి. కార్బన్ కాపీని టేబుల్ వద్ద ఉన్న సూపర్వైజర్ భద్రపరుచుకోవాలి. ఈ విధంగా పద్నాలుగు టేబుళ్ల మీద ఉన్న పద్నాలుగు ఈవీఎంల ఫలితాన్ని లెక్కించిన తరువాత ఆ పద్నాలుగు టేబుళ్ల సూపర్వైజర్లు ఆర్ఓ గారికి సమర్పించే పద్నాలుగు ఫామ్ సెవెంటీన్ సి పార్ట్ టూ ఆధారంగా ఆర్ఓ గారు ఫామ్ ట్వంటీ అనేది తయారు చేస్తారు. ఇందులో పద్నాలుగు టేబుళ్లకు సంబంధించి వివిధ పార్టీల అభ్యర్థులకు సంబంధించిన ఓట్లు నమోదు చేయబడి ఉంటాయి. ఈ విధంగా ఆ రౌండ్లో పద్నాలుగు టేబుళ్లకు సంబంధించిన పద్నాలుగు ఈవీఎంల యొక్క ఫలితాన్ని ఆర్ఓ గారు ఫామ్ ట్వంటీ రూపంలో రూపొందిస్తారు. ఈ ఫామ్ ట్వంటీ అనేది ఆర్ఓ చేతి నుండి పరిశీలకుల చేతికి వెళుతుంది. పరిశీలకులు ఈ ఫామ్ ట్వంటీతో పాటుగా పద్నాలుగు టేబుళ్ల ఫామ్ సెవెంటీన్ సి, పద్నాలుగు టేబుళ్ల పిఓ డైరీ పరిశీలిస్తారు. పరిశీలకులు తన సంతృప్తి మేరకు ఈ పద్నాలుగు టేబుళ్లలో ఏవైనా ఒకటి కానీ రెండు కానీ టేబుళ్ల యొక్క ఈవీఎంలను రీచెక్ చేయవచ్చు. ఇలా రీచెక్ చేసిన తరువాత పరిశీలకులు సంతృప్తి చెందితే ఆ రౌండ్ ఫలితం మరలా ఆర్ఓ వద్దకు చేరుతుంది. ఆర్ఓ గారు ఆ రౌండ్ ఫలితాన్ని అక్కడే ఏర్పాటు చేయబడ్డ బ్లాక్ బోర్డులో అధికారికంగా ప్రకటిస్తారు. ఈ విధంగా రిటర్నింగ్ అధికారి గారు బోర్డు మీద రాసిన తరువాత మాత్రమే ఆ ఫలితాలు అధికారికం అవుతాయి. ఆ వివరాలను ఆర్ఓ గారు ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రకటించే ఫలితాన్నే రౌండ్ రిజల్ట్ అని పిలుస్తారు. రౌండ్ రిజల్ట్ అనేది ప్రతి రౌండ్కు వేరువేరుగా ఉంటుంది. ఇలా ఈవీఎం ద్వారా ఓట్లు లెక్కించేటప్పుడు కొన్ని సందర్భాలలో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడతాయి. అందులో మొదటిది, పోలింగ్ రోజున పిఓ గారు క్లోజ్ బటన్ నొక్కకుండా మరచిపోయినచో, ఇలా మర్చిపోయిన సందర్భంలో కౌంటింగ్ టేబుల్ మీద ఈవీఎంలో మనం రిజల్ట్ బటన్ నొక్కినప్పుడు ఇన్వాలిడ్ అని వస్తుంది. ఈ సందర్భంలో మనం పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో క్లోజ్ బటన్ నొక్కి ఆ తరువాత టోటల్ బటన్ ద్వారా మొత్తం ఓట్లు నిర్ధారించుకొని రిజల్ట్ బటన్ నొక్కి రిజల్ట్ను పార్టీల వారీగా, అభ్యర్థుల వారీగా వేరువేరుగా లెక్కించాలి. రెండవ సందర్భం, ఇలా ఓట్లు లెక్కించే నిమిత్తం కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఫామ్ సెవెంటీన్ సిలో తక్కువ ఓట్లు, కంట్రోల్ యూనిట్లో ఎక్కువ ఓట్లు ఉన్నట్లు చూపినచో పోలింగ్ రోజున వాస్తవ పోలింగ్కు ముందు జరిగే మాక్ పోలింగ్లో వేసిన మాక్ పోల్ ఓట్లు మాక్ పోల్ తరువాత తొలగించలేదని భావించి ఆ కంట్రోల్ యూనిట్ను ఆర్ఓ గారి వద్ద వేరుగా ఉంచాలి. మూడవ సందర్భం, ఈవీఎం ద్వారా ఓట్లు లెక్కించేటప్పుడు మనం కంట్రోల్ యూనిట్లో పవర్ స్విచ్ ఆన్ చేసినప్పుడు అది ఆన్ కాకపోతే, లేదా ఒకవేళ ఆన్ అయినా కూడా డిస్ప్లే విభాగంలో డాష్ అని కనిపిస్తే వెంటనే అక్కడే ఉండే బెల్ ఇంజనీర్లు అందులో బ్యాటరీ అయిపోయిందని కొత్త పవర్ ప్యాక్ ఉంచుతారు. కొత్త పవర్ ప్యాక్ అంటే బ్యాటరీ ఉంచిన తర్వాత కూడా ఆ కంట్రోల్ యూనిట్ పని చేయకపోతే ఆ కంట్రోల్ యూనిట్ను లెక్కించకుండా దాన్ని ఆర్ఓ గారికి సబ్మిట్ చేసి వేరుగా ఉంచుతారు. ఈ విధంగా రౌండ్ల వారీగా ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే అన్ని పోలింగ్ కేంద్రాల యొక్క ఈవీఎంల లెక్కింపు పూర్తయిన తరువాత భారత ఎన్నికల సంఘం తాజా నిబంధనల మేరకు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు పోలింగ్ కేంద్రాల యొక్క ఐదు వీవీప్యాట్ యంత్రాల స్లిప్పులను తప్పనిసరిగా లెక్కించాలి. ఇలా లెక్కించేటప్పుడు ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో ఏవైనా పని చేయకుండా పక్కన పెట్టినచో, ఏవైనా మాక్ పోల్ తరువాత క్లియర్ చేయకుండా ఉండినచో అటువంటి వాటికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రత్యేక సందర్భాలు లేని సందర్భంలో ఐదు వీవీప్యాట్లను లాటరీ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కౌంటింగ్ ఏజెంట్లు పలానా పిఎస్ సంబంధించిన వీవీప్యాట్ స్లిప్ను లెక్కించండి అని సూచించినచో వారు సూచించిన వీవీప్యాట్ను మనం లెక్కించాలి. ఇందులో వారికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ విధంగా ఐదు పోలింగ్ కేంద్రాల వీవీప్యాట్ స్లిప్లను ప్రత్యేకంగా రూపొందించబడిన వీవీప్యాట్ కౌంటింగ్ బూత్లో మాత్రమే లెక్కించాలి. ఈ విధంగా ఐదు పోలింగ్ కేంద్రాల వీవీప్యాట్ స్లిప్పులను ప్రత్యేక పరిశీలకులు లెక్కించి వాటిని ఈవీఎం లెక్క ద్వారా సరిచూసుకుంటారు. ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు, కంట్రోల్ యూనిట్ ద్వారా ఓట్ల లెక్కింపు, వీవీప్యాట్ స్లిప్పుల ద్వారా ఓట్ల లెక్కింపు అనే ఈ మూడు పూర్తయిన తరువాత మాత్రమే అన్ని టేబుళ్లకు, అన్ని రౌండ్లకు సంబంధించిన తుది ఫలితాలను ఫామ్ ట్వంటీలో నమోదు చేయవలెను. ఈ విధంగా ఫామ్ ట్వంటీలో పోటీలో ఉన్న మొత్తం అభ్యర్థులకు, పోలింగ్ కేంద్రాల వారీగా ఎన్నెన్ని ఓట్లు వచ్చాయి అనే వివరాలు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ ట్వంటీని కేంద్ర ఎన్నికల పరిశీలకులు ధృవీకరించిన తరువాత ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిని ఆర్ఓ గారు విజేతగా ప్రకటిస్తారు.